చాలా డేస్కి అప్డేట్ ఇస్తున్నాను కదా, ఏం చేస్తాం, ఒకసారి అలవాటు పోతే అలా గ్యాప్ పడిపోతుంది. సో స్టోరీలోకి వెళ్ళిపోదాం. నీతోనే అన్నీ పార్ట్ థర్టీ ఫైవ్. శివానీని వెనక నుండి హక్ చేసుకునేసరికి ఆమె కళ్ళని అమాంతం తెరుస్తుంటే, డాడీ నేను వాటర్ తాగి వచ్చాను అని మ్యాగీ వస్తుంది. మ్యాగీ వాయిస్ వినిపించగానే శివానీకి దూరం జరుగుతాడు శివ్. గుడ్ గర్ల్, ఒక్కదానివే వెళ్ళి వచ్చావు కదా అన్నాడు శివ్. ఏం మాట్లాడాలో అర్థం కాక ఏదో మాట్లాడుతూ ఉన్నాడు. శివాని మాత్రం ఇంకా షాకింగ్గా అలానే చూస్తూ ఉంది. తను ఫీల్ అయిందేమోనని టెన్షన్ పడుతూ ఉన్నాడు శివ్. ఇక్కడే ఉంటే తను ఏమంటుందో అని భయం వేసి, ఓకే మ్యాగీ గుడ్ నైట్, ఇద్దరూ పడుకోండి అని బయటకు వెళ్తుంటే, డాడీ ఎక్కడికి వెళ్తున్నావు, ఇక్కడే ఉండు, నిన్ను పిలిచింది మాతో పడుకోవడానికి అంది. నిద్రపోకుండా వెళ్ళిపోతున్నావేంటి అంది మ్యాగీ. లేదు మ్యాగీ, నేను బయట పడుకుంటాను, నువ్వు అమ్మ ఇక్కడ పడుకోండి అన్నాడు శివ్. మ్యాగీకి అమ్మ అని చెబుతుంటే శివాని సంతోషపడుతుంది. ఒకవైపు సంతోషపడుతూనే టెన్షన్ కూడా పడుతుంది. శివగారు ఇప్పుడు మా పక్కన పడుకుంటారా అని ఆలోచిస్తుంది. శివాని టెన్షన్ అర్థమైన శివ్ నేను మేనేజ్ చేస్తానులే అని సైగ చేస్తాడు. మ్యాగీ, అమ్మకి ఇక్కడ పడుకోవడం కొత్త కదా, అందరం పక్కనే ఉంటే నిద్ర పట్టదేమో, అందుకే నువ్వు తోడుగా ఉండు. మన ఇంట్లో ఉన్న చుట్టాలు అందరూ వెళ్ళిపోయిన తర్వాత నుంచి మన ముగ్గురం ఒకే చోట పడుకుందాం అన్నాడు శివ్. డాడీ ప్లీజ్ పడుకోవచ్చు కదా అని బతిమలాడుతుంది మ్యాగీ శివ్ని. లేదమ్మా, ఇంటి నిండా చుట్టాలని ఉంచుకొని మనం ముగ్గురం పడుకుంటే బాగోదు అన్నాడు. చెప్పాను కదా ఈ ఒక్క రోజుకి పడుకోమని, తర్వాత మన ముగ్గురం ఉందామని చెప్పాడు. సరే అని బిక్కమొహం వేసి శివాని దగ్గరకు వెళ్తుంది మ్యాగీ. మీకేమైనా అవసరమైతే పిలవండి అని చెప్పి వెళ్ళిపోతాడు శివ్. శివ్ వెళ్ళగానే నవ్వుకుంటుంది శివాని. హగ్గుకే ఇంత షాక్ అయ్యాను, ఇంకా ఆయన ఏమైనా చేస్తే నా పరిస్థితి ఏమిటో అని నవ్వుకుంది శివాని. అమ్మా ఎందుకు నవ్వుతున్నావు, నాకు చెప్పవా అంది మ్యాగీ. ఏదో గుర్తొచ్చింది నవ్వానులే, రా పడుకుందామని మ్యాగీని బెడ్ మీద పడుకోబెడుతుంది శివాని. శివ్ చేసిన పనిని పదే పదే తలుచుకుంటూ నవ్వుకుంటూ అలానే పడుకుంది. శివ్ మాత్రం భయంగా పడుకుంటాడు, శివాని ఫీల్ అయిందేమోనని. తెల్లవారగానే తెల్లవారంగానే ఇంట్లో వ్రతానికి రిసెప్షన్కి ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి. మంజుకి ఇంకా ఉండాలి అనిపించక అన్నయ్య వెళ్ళిపోదామా అని అడుగుతుంది నరేష్ని. ఈరోజు నైట్ రిసెప్షన్ అవ్వగానే మనం బయలుదేరుతాము అన్నాడు. ఇంకా కొన్ని గంటలే ఓపిక పట్టు, వెళ్ళిపోదాం అంటాడు మంజుతో. ఇప్పటి వరకు ఉన్నాను, ఈ కొన్ని గంటలకి ఓపిక పట్టలేనా అంటుంది మంజు నరేష్తో. వ్రతం జరుగుతుంది కదా, అందంగా రెడీ అయి రావాలి. నేనేమి వ్రతంలో కూర్చోవడం లేదు కదా అన్నయ్య అంది మంజు అతన్ని. నేనెందుకు రెడీ అవ్వాలి అందంగా? నా చెల్లి వ్రతంలో కూర్చోకపోయినా అందరికీ అందంగా కనిపించాలి, అదే నా కోరిక. అందరి మొహాలు చూసావు కదా ఎలా వెలిగిపోతున్నాయో, నువ్వు డల్గా ఉంటే నాకు బాధగా అనిపించదా అని ఎమోషనల్ అవుతూ ఉంటాడు నరేష్ మంజు ముందు. సరే బాధపడుకో అన్నయ్య, నువ్వు కోరుకుంటున్నట్టుగానే నీ చెల్లి నీకు కనిపిస్తుంది అంది మంజు.
అన్నయ్య ఫేస్లో స్మైల్ రావాలంటే నేను ఆ ప్రవీణ్తో తిరగాలి, ఏదో ఒక జోక్స్ వేసి నన్ను నవ్విస్తూ ఉంటాడు అనుకుంది మంజు. రెడీ అయ్యి ఫోన్లో ఫిక్స్ దిగుతుంటే నిశాంత్ గుర్తొస్తాడు. ఈరోజు హైదరాబాద్ వస్తానని చెప్పాడు కదా నిశాంత్, రిసెప్షన్కి ఇన్వైట్ చేస్తే బాగుంటుందేమో అనుకుంది మంజు. చాలా మంచివాడు, డబ్బులు ఉన్నా కానీ పొగరు చూపించడు, కాల్ చేద్దాం, ఎలాగో నైట్ వరకు ఉంటున్నాను కదా అనుకుని అతనికి కాల్ చేస్తుంది మంజు. నిశాంత్ ఇంట్లో ఒకటే హడావిడి పడుతూ ఉంటాడు. జానకి, నీ కొడుకు ఎందుకు అంత హడావిడి పడుతున్నాడు అని అడుగుతాడు దివాకర్. స్కూల్కి వెళ్ళి అక్కడే జరిగినవన్నీ చూసుకోవాలి కదా డాడ్, అక్కడ జరిగినవన్నీ చూసుకోవాలి కదా డాడ్, అందుకే త్వరగా వెళ్తున్నాను, టైం వేస్ట్ చేయడం ఇష్టం లేక అన్నాడు నిశాంత్. ఎప్పుడూ టైంని పట్టించుకోని వ్యక్తి టైం గురించి మాట్లాడుతున్నాడు అంటే కొంచెం షాకింగ్గా ఉందిరా. అయినా నువ్వేం టీచర్వి కాదు స్కూల్కి వెళ్ళి సమయానికి పిల్లలకి పాఠాలు చెప్పడానికి. ఏదైతే ఏంటి, నేను స్కూల్ చూసుకోవాలి కదా అని బయలుదేరతాడు నిశాంత్. ఆగరా, కొంచెం టిఫిన్ చేసి వెళ్ళని జానకి పిలుస్తున్నా వినిపించుకోకుండా వెళ్తాడు. ఇంత పొద్దున్నే వెళ్తున్నాడు నీ కొడుకు, అక్కడ వాచ్మెన్ గేట్ అయినా తెరిచాడో లేదో అంటాడు దివాకర్. ఏంటో వీడొచ్చింది నిన్నే, ఒక్క పూట కూడా రెస్ట్ తీసుకోకుండా వెళ్ళిపోతున్నాడు అనుకుంది జానకి. నా కొడుకు ఎంత కష్టపడుతున్నాడో అని జానకి ఫీల్ అవుతుంది నిశాంత్ గురించి. ముప్పై సంవత్సరాల నుంచి ఇంతకన్నా ఎక్కువ కష్టపడుతున్నా, ఏ రోజైనా నా మొగుడు కష్టపడుతున్నాడు అన్నావా అంటాడు దివాకర్. నేను కూడా ఇంట్లో పనులు చేస్తున్నా కదా, మీరేమైనా నన్ను అన్నారా అంది జానకి. అయినా వాడు చిన్నపిల్లోడు, వాడితో మీకు కంపారిజన్ ఏంటి అందని జానకి కొడుక్కి సపోర్ట్ చేస్తూ వెళ్ళిపోతుంది అక్కడి నుంచి. ఆఫీస్ రూమ్ బయట నుంచి వెయిట్ చేస్తూ ఉంటాడు శివాని ఎప్పుడు వస్తుందా అని నిశాంత్. ఎంత ఎదురు చూస్తున్నా రాకపోయేసరికి కాళ్ళు నొప్పులు వచ్చి లోపలికి వెళ్ళి కూర్చుంటాడు. పది నిమిషాలకు ప్రిన్సిపాల్ వస్తాడు. సార్ గుడ్ మార్నింగ్ సార్, మీరు వచ్చారని వాచ్మెన్ చెప్పారు అంటాడు. గుడ్ మార్నింగ్ అని చాలా ఇరిటేషన్గా చెప్తాడు నిశాంత్ అతనికి. ఏమయ్యా ప్రిన్సిపాల్, మీకు ఒక టైం సెన్స్ ఉందా అంటాడు. టైం ఎంత అవుతుందో చూసారా, ఎందుకు ఇంత లేటుగా వచ్చారు అన్నాడు. సార్ నేను టైంకే వచ్చాను సార్ అంటాడు ప్రిన్సిపాల్. నిన్ను అనడం లేదయ్యా, స్టాఫ్ని అంటున్నా టైంకి రాలేదని. సార్ వాళ్ళు రావడానికి ఇంకా అరగంట టైం ఉంది అంటాడు అతను. వీడు త్వరగా వచ్చి మమ్మల్ని త్వరగా రాలేదు అంటాడు ఏంటి అనుకున్నాడు మనసులోనే ప్రిన్సిపాల్ నిశాంత్ గురించి. సరే వెళ్ళు అని కోపంగా అతని వైపు చూస్తాడు నిశాంత్. సార్ ఏదైనా వర్క్ ఉందా, మీరు త్వరగా వచ్చారు అని అడుగుతాడు. ఉంటే పిలుస్తా కానీ నన్ను విసిగించకుండా వెళ్ళవయ్యా అన్నాడు నిశాంత్ ప్రిన్సిపాల్ని. మంజు నిశాంత్కి కాల్ చేస్తూ ఆగిపోతుంది. ఇంత పొద్దున్నే లేస్తాడో లేదో, ఎందుకు డిస్టర్బ్ చేయడం, తర్వాత చేద్దాం అనుకుంది. మంజుని హాఫ్ శారీలో చూసి ప్రవీణ్ హార్ట్ జారిపోతుంది. అబ్బా ఇది ఇంత అందంగా ఉంటే ఎలా, చూసి తట్టుకోలేకపోతున్నా, అలా అని వెళ్ళి మాట్లాడలేకపోతున్నాను. నా ప్రాబ్లం ఎలా సాల్వ్ అవుతుందో అని గోళ్ళు కొరుక్కుంటూ ఉన్నాడు ప్రవీణ్. మంజు ఎలా మాట్లాడాలా అని ప్లాన్ వేస్తుంటే ఆ అమ్మాయి అతని దగ్గరకు మంజుతో ఎలా మాట్లాడాలా అని ప్లాన్ వేస్తుంటే ఆ అమ్మాయి అతని దగ్గరకు వస్తుంది. అబ్బాయి గారికి కోపం తగ్గిందా అని అడుగుతుంది మంజు స్లోగా. వామ్మో, నేను చూసింది నిజమేనా? నువ్వేనా నా పక్కన ఉంది? నేనే. ఎందుకు ఆ డౌట్ అని అడిగింది. ఏం లేదు, నేను మాట్లాడించకముందే నువ్వు వచ్చి మాట్లాడుతుంటే డౌట్ వేసింది అన్నాడు. అందుకే నువ్వో కాదు అని కన్ఫర్మ్ చేసుకుంటున్నా. నేనేలే కానీ నువ్వు షాక్ అవ్వకు. ఈరోజు అంతా నీతో సరదాగా టైం స్పెండ్ చేస్తా, ఓకేనా అంటుంది. ఎందుకో మాకు ఈ ఆఫర్ అని అడుగుతాడు ప్రవీణ్. ఎందుకంటే మనం కలిసి ఉండేది ఈ కొన్ని గంటలే కాబట్టి అంది. తర్వాత ఎక్కడికి వెళ్తావు అని బాధగా అడుగుతాడు. ఎక్కడికి వెల్ ఎక్కడికి బెంగళూరు వెళ్ళిపోతాను, అక్కడే కదా మేము ఉండేది అంటుంది. మీరు లోకల్లో ఉండరా అని ఫీల్గా అడుగుతాడు ప్రవీణ్. ఉండనని తల అడ్డంగా ఊపుతుంది. అంటే ఈరోజు నైట్ వెళ్ళిపోతావా అని బాధగా చూస్తాడు మంజు వైపు ప్రవీణ్. శివాని ఇంకా రాలేదేంటి, చాలాసేపు అయింది కదా, టైం అయిపోయి ఎందుకు రాలేదో వెంటనే తెలుసుకోవాలని ప్రిన్సిపాల్ సార్ దగ్గరికి వెళ్తాడు నిశాంత్. నిశాంత్ రాగానే లేచి గుడ్ మార్నింగ్ సార్ అని మళ్ళీ విష్ చేస్తాడు. ఇందాక విష్ చేసావు కదా, పర్లేదు కూర్చో అంటాడు నిశాంత్. క్లాసెస్ అన్నీ జరుగుతున్నాయి కదా అని అడుగుతాడు నిశాంత్. ఎస్ సార్ అంటాడు ప్రిన్సిపాల్. సా స్టాఫ్ అందరూ వచ్చినట్టేనా, ఎవరైనా లీవ్లో ఉన్నారా అని అడుగుతాడు. మీటింగ్ పెట్టాలి అనుకుంటున్నా, అందుకే వచ్చారో లేదో అని అడుగుతున్నా అన్నాడు. ఆ సార్ అందరూ వచ్చేసారని చెప్తాడు ప్రిన్సిపాల్. అవునా, ఒకసారి స్టాఫ్ రిజిస్టర్ ఇవ్వు అని చెక్ చేస్తాడు. శివాని గత పది రోజుల నుంచి స్కూల్కి రాదు. అది చూసి ప్రిన్సిపల్ని ఏంటిది, శివాని అనే టీచర్ రావడం లేదుగా, అందరూ వచ్చారని ఎందుకు అబద్ధం చెప్పావు అంటాడు. సార్ తను చాలా లాంగ్ లీవ్లో ఉంది కదా, ఇంకా వన్ వీక్ వరకు రాదు, అందుకే ఆమె గురించి మీకు చెప్పలేదు అన్నాడు ప్రిన్సిపాల్. What, ఇప్పటికే పది రోజులు మానేసింది, ఇంకా వన్ వీక్ రాదా? ఇలా అయితే కుదరదు ప్రిన్సిపాల్, నా పర్మిషన్ లేకుండా ఇన్ని లాంగ్ లీవ్స్ ఎందుకు ఇచ్చారు? రేపు తను ఈ స్కూల్లో ఉండాలి, లేకపోతే చెప్తాను మీ సంగతని కోపంగా అతని మీద అరుస్తాడు నిశాంత్. ప్రిన్సిపాల్ మీద ఫైర్ అయ్యాక రిలాక్స్గా కూర్చుంటాడు. నేను బెంగళూరు వెళ్ళేటప్పుడు కూడా వాళ్ళ ఇల్లు లాక్ చేసే ఉంది. టెన్ డేస్ నుంచి తను స్కూల్కి రావడం లేదు. ఇంకా తను సెలవులు వన్ వీక్ ఉన్నాయి. ఇన్ని రోజులు హాలిడేస్ పెట్టి ఎక్కడికి వెళ్ళి ఉంటుంది? చూస్తాను, టూ డేస్లో తను వస్తే ఓకే, లేకపోతే ఎక్కడ ఉన్నా నేనే వెతుక్కుంటూ వెళ్తాను అనుకున్నాడు నిశాంత్. శివాని గురించి ఆలోచిస్తుంటే మంజు నుంచి ఫోన్ వస్తుంది. హలో మంజు చెప్పు, ఎక్కడున్నావని అడుగుతాడు. ఇంకా ఇక్కడే ఉన్నాను, బెంగళూరు ఈరోజు నైట్ వెళ్తున్నాను అంటుంది. ఇక్కడికి వచ్చి నన్ను కలవకుండానే వెళ్ళిపోతావా మంజు అన్నాడు నిశాంత్. ఎలాగనో నాకు ఇక్కడ స్కూల్లో పని లేదు, మా ఇంటి లొకేషన్ పంపిస్తాను, అక్కడికి వచ్చే అంటాడు నిశాంత్ మంజుని. నేనే నిన్ను ఇన్వైట్ చేద్దామని కాల్ చేశాను, నువ్వేమో రివర్స్లో నన్నే రమ్మంటున్నావు అంది. ఎవరు వస్తే ఏంటి, మన ఇద్దరం కలవడమేగా కావాల్సింది అన్నాడు. అది నిజమే, కాకపోతే ఇక్కడ ఫంక్షన్ ఉంది, రావడం కుదరదు, అందుకే నిన్నే ఇక్కడికి రమ్మంటున్నాను నిశాంత్.
అసలే నీ హార్ట్ బ్రేక్ అయిపోయింది అంటున్నావు, అనవసరమా అవన్నీ పక్కన ఉండి చూడడం? ఇప్పటివరకు చూసినవి చాలే కానీ ఇక్కడికి వచ్చే అన్నాడు నిశాంత్ మంజుని. లేదు అన్నయ్య ఊరుకోడు, ఖచ్చితంగా ఇక్కడే ఉండాలి. నెక్స్ట్ టైం వస్తే కలుస్తావా అని అడుగుతాడు నిశాంత్. ఎప్పుడూ నాకు ఇక్కడ పని లేకపోయినా మా బావ వంక పెట్టుకుని వచ్చేదాన్ని, ఇప్పుడు ఆ బావనే నా సొంతం కాదు, ఇంకెందుకు వస్తాను అంది మంజు. నువ్వే ఇక్కడికి రా అంది నిశాంత్ని. మా వాళ్ళ ఫ్యామిలీ ఫంక్షన్కి వెళ్ళాలంటేనే నాకు సిగ్గు, అలాంటిది వేరే వాళ్ళ ఫంక్షన్కి ఎలా వస్తా, ప్లీజ్ ఏమనుకోకు అంటాడు నిశాంత్. అంటే నీకు ఈ ఫ్రెండ్ని కలవడం ఇష్టం లేదన్నమాట అంటుంది. సరే నీకు ఇష్టం లేకపోతే నేనేం చేస్తాను మంజు ఫీల్ అయితే. మంజు ప్లీజ్ అలా వాయిస్ని లో చేసి మాట్లాడకు, నాకు ఏదోలా ఉంది, రావచ్చుగా రిక్వెస్ట్ చేస్తుంటే అంది నిశాంత్ని మంజు. సరే ఈవినింగ్ ఫోర్కి అలా వచ్చి ఒక వన్ అవర్ కలిసి వెళ్ళిపోతాను, ఎలాగో మార్నింగ్ ఫంక్షన్ అయిపోయింది కదా అంటాడు. నైట్ రిసెప్షన్ కూడా ఉంది, నువ్వు నైట్ జాయిన్ అవ్వచ్చు. నైట్ అయితే అసలు ఎవరూ ఎవరికి కనిపించను కూడా కనిపించరు, ఫంక్షన్ హాల్ కాబట్టి ఎవరి హడావిడిలో వాళ్ళు ఉంటారు. సో నువ్వు నైట్ ఫంక్షన్కి వచ్చే అంటుంది మంజు నిశాంత్ని. ఇంతలా చెప్పిన తర్వాత రాకపోతే బాగోదు కదా, నా నైట్ స్టార్ట్ అయ్యే ముందు నీకు కాల్ చేస్తాను అన్నాడు నిశాంత్. ఓకే బాయ్ అని కాల్ కట్ చేస్తుంది మంజు. హలో మిస్, ఎవరితో మాట్లాడుతున్నారు మాట్లాడుతున్నావు అంటాడు ప్రవీణ్. నా బాయ్ ఫ్రెండ్తో మాట్లాడుతున్నా, నీకు అవసరమా అని విసుగ్గా చెప్తుంది. అయ్యో అవునా, సారీ అని వెళ్ళిపోతాడు ప్రవీణ్ అక్కడి నుంచి. మంజుకి ఆల్రెడీ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా, ఈ విషయం నా దగ్గర ఎందుకు దాచింది అనుకున్నాడు. అయినా అది నాతో ఎందుకు షేర్ చేసుకుంటుంది, నేను పరిచయమై రెండు రోజులే కదా అని డల్ అవుతాడు ప్రవీణ్. ఇందాకే అతనికి చెప్పాను విసుక్కోనని, మళ్ళీ వెంటనే విసుక్కున్నాను అనుకుంది మంజు. సారీ చెప్దామని మంజు వెళ్తుంటే ప్రవీణ్ అవాయిడ్ చేస్తూ ఉంటాడు తనని. నీ వెనకాలే వస్తున్నా కదా అని పోస్ కొట్టకు, ఆగి నాతో ఇప్పుడు మాట్లాడతావా లేకపోతే వెళ్ళిపోతావా? మేడం మీరు మీ బాయ్ ఫ్రెండ్తో మాట్లాడుకోండి, నాతో ఎందుకు మాట్లాడడం అన్నాడు ప్రవీణ్. అరే బాబు, అతను నా బాయ్ ఫ్రెండే, తను అబ్బాయి ఫ్రెండ్ అలా. ఓహో ఆ విధంగా బాయ్ ఫ్రెండా అని తన కోపాన్ని మొత్తం తగ్గించుకున్నాడు ప్రవీణ్. అవును ఇంకేమనుకున్నావని అనుమానంగా చూస్తుంది మంజు. నేనేమనుకోలేదనుకుంటూ తడబడతాడు ప్రవీణ్. అంటే నేను బాయ్ ఫ్రెండ్ అన్నానని అలిగావా లేకపోతే నిన్ను విసుక్కున్నందుకు అలిగావా? రెండింటికి అలిగానని అక్కడి నుంచి పారిపోతాడు. శివాని శివ్ ఇద్దరూ మ్యాగీని పక్కన కూర్చోపెట్టుకొని వ్రతంలో పాల్గొంటారు. పూజ ముగించగానే ఇద్దరూ కలిపి భోజనం చేస్తారు. శివాని గారు నైట్ రిసెప్షన్ ఉంది కాబట్టి మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి అన్నాడు శివ్. హా అలానే తీసుకుంటా, నాతో పాటు మీరు కూడా తీసుకోండి అంది. సరిగ్గా నిద్రపోయినట్లేరు, కళ్ళు చూడండి ఎలా ఎర్రబడ్డాయో అంటుంది. పనులు ఉన్నప్పుడు రెస్ట్ తీసుకోవాలంటే కష్టం కదా అన్నాడు శివ్ శివానితో. నాన్న వాళ్ళు చూసుకుంటారు కదా, ఎందుకో అంత కష్టపడడం అంటుంది. నేను చెప్తున్నా వినిపించుకోవడం లేదు సిస్టర్ అంటూ నరేష్ నరేష్ వస్తాడు. శివాని, సౌమ్య వాళ్ళ హస్బెండ్ ఇప్పటి వరకు నువ్వు మాట్లాడలేదు, కుదరలేదు కదా, మాట్లాడమే కుదరలేదు కదా అన్నాడు శివ్. మన పెళ్ళప్పుడే బెంగళూరు నుంచి వచ్చారు అని చెప్పాడు శివ్ శివానికి. నమస్కారం అన్నయ్య గారు అంటూ పలకరిస్తుంది శివాని. గారు వద్దులే కానీ అన్నయ్య అని పిలవండి శివాని అంటున్నాడు నరేష్. శివ్ లైఫ్లో మళ్ళీ ఇలా ఒక అమ్మాయి వస్తుందని ఎప్పుడూ అనుకోలేదు. నేను సౌమ్య ఎన్నిసార్లు చెప్పినా పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకోలేదు. నిన్న చూడగానే మ్యాగీ ఇష్టపడుతుందని చెప్పగానే ఒప్పుకున్నాడంటే నువ్వెంత నచ్చావో అంటాడు నరేష్ శివానీని. ఆ మాటలు శివ్కి కొంచెం ఇబ్బందిగా అనిపించి, బావా నేను ఇప్పుడే వస్తాను, నువ్వు మాట్లాడుతూ ఉండు అని పక్కకి వెళ్ళిపోతాడు. శివ్ చాలా నెమ్మదస్తుడు, ఖచ్చితంగా ప్రతి విషయంలోనూ తోడుగా ఉంటాడు. అతని కోరిక ఒకటే, తన కూతుర్ని బాగా చూసుకోవాలని. అది ఆల్రెడీ నువ్వు చేస్తూనే ఉన్నావు, చాలా గ్రేట్ నువ్వని తనని పొగుడుతూ ఉంటాడు నరేష్. నేను గ్రేట్ కాదు, శివ్ గారు దొరకడం నా అదృష్టం, కానీ నేనే ఆయన్ని మోసం చేస్తున్నానని మనసులో ఫీల్ అవుతుంది. సరే శివాని, నేను వెళ్ళి పని చూస్తాను, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో. సరే అంటుంది శివాని. లోపలికి వెళ్ళి ఫోన్ చూసేసరికి చాలా మిస్డ్ కాల్స్ ఉంటాయి. ఏ ఈ టైంలో సార్ ఎందుకు కాల్ చేశారని వెంటనే ఫోన్ చేస్తుంది శివాని. శివాని ఎక్కడున్నావని అడుగుతాడు అతను కాల్ లిఫ్ట్ చేయగానే. ఎందుకు సార్ అలా అడుగుతున్నారు? ఏం లేదమ్మా, ఇప్పటికే పది రోజుల నుంచి స్కూల్ రావడం లేదు, ఇంకో వన్ వీక్ అంటే ఇబ్బంది అవుతుంది, ఖచ్చితంగా రేపు నువ్వు స్కూల్కి రావాల్సి ఉంది అంటాడు. ఇది ఆర్డర్ అనుకుంటావో రిక్వెస్ట్ అనుకుంటావో నీ ఇష్టం. సార్ నేను ఊర్లో ఉన్నాను, ఇప్పుడు రావడం కుదరదు, కావాలి అంటే ఎల్లుండి వస్తా అంటుంది శివాని. అది కాదమ్మా, ఇన్ని రోజులు హాలిడేస్ అంటే ఎలా చెప్పు అన్నాడు. మీ పర్మిషన్ అడిగే కదా సార్ నేను మానేశాను అంది శివాని. ఇప్పటికిప్పుడు సడన్గా రమ్మంటే ఎలా, ఎల్లుండి ఖచ్చితంగా వస్తాను సార్, అర్థం చేసుకోండి అంటుంది. సరే శివాని అని కాల్ కట్ చేస్తాడు. పెళ్ళయి ఒక్కరోజు కూడా కాలేదు, అప్పుడే స్కూల్కి వెళ్తావా అని శాంతి అడుగుతుంది. వెళ్తాను, పర్మనెంట్గా మానేస్తానని చెప్పడానికి వెళ్తాను అంటుంది శివాని. ఏం మాట్లాడుతున్నావమ్మా, స్కూల్కి వెళ్ళడం ఇష్టం లేదా అంటుంది. మ్యాగీ కూడా అక్కడే చదువుతుంది కదా, తనకి తోడుగా నువ్వు ఉండొచ్చు కదా అంది శాంతి. మ్యాగీని నేను ఇంటి దగ్గరే ఉండి చూసుకుంటాను అంటుంది. ఈ రోజుతో హడావిడి అయిపోతుంది కదా, రేపు శివ్ గారికి చెప్పి మానేస్తాను. నీ ఇష్టం, నీకు ఎలా అనిపిస్తే అలానే చెయ్యి అంది శాంతి. పెళ్ళైన తర్వాత నిశాంత్ని ఫేస్ చేయలేను, ఇప్పటికే తప్పు అతనిదైనా సరే నన్నే బ్లేమ్ చేస్తున్నాడు. నేను పెళ్లి చేసుకున్నాను అని తెలిస్తే ఇంకేం లేదు, నా క్యారెక్టర్ ఇంకా దిగజార్చి మాట్లాడతాడు అనుకుంది శివాని. నాతో కలిసి వేరే అబ్బాయి జీవితం నాశనం చేశానని చేశావని నేను ఆ మాటలు వినదలుచుకోలేదు అని తనలో తానే బాధపడుతుంది. ఎంతో హడావిడిగా స్కూల్కి వెళ్ళావు, అప్పుడే వచ్చేసావేంటి నిశాంత్ అంది జానకి. అమ్మా ఈవినింగ్ నా ఫ్రెండ్ రిసెప్షన్కి ఇన్వైట్ చేసింది, అక్కడికి వెళ్ళాలి, అందుకే త్వరగా ఇంటికి వచ్చేసాను అంటాడు. ఓహో, ఈరోజు నీ చెల్లి కూడా త్వరగా ఇంటికి వచ్చేసింది, ఎందుకు అని అడుగుతాడు నిశాంత్. తలనొప్పి అని చెప్పింది. అవునా, అయితే తన్ని రెస్ట్ తీసుకోనివ్వు, సాయంత్రం మాట్లాడతాను అన్నాడు నిశాంత్. దాని స్టడీ అయిపోతుంది కదా, పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను, ఏమంటావు నిశాంత్ అంది జానకి. నిధి బాయ్ ఫ్రెండ్ గుర్తొస్తాడు నిశాంత్కి.
అమ్మా, మనం అనుకొని చేసేది ఏమీ లేదు, తనని అడిగి డెసిషన్ తీసుకుందాం, ఏమంటుందో అన్నాడు నిశాంత్. సరే అంది జానకి. ఈవినింగ్ అవ్వగానే ఫంక్షన్కి రెడీ అవుతాడు. మంజుకి కాల్ చేసి స్టార్ట్ అవుతున్నా అని చెప్తాడు నిశాంత్. త్వరగా వచ్చే, ఇక్కడ ఫంక్షన్ స్టార్ట్ కూడా అయింది అంటుంది మంజు. నువ్వు లొకేషన్ పెట్టకుండా ఎలా రాను మంజు, త్వరగా పెట్టు అంటాడు నిశాంత్. మంజు లొకేషన్ షేర్ చేయగానే స్టార్ట్ అవుతాడు నిశాంత్ రిసెప్షన్కి. ఈరోజు ఎపిసోడ్ ఇంతతో కంప్లీట్ అయిపోయిందండి. లాంగ్ లీవ్ తీసుకొని మీకు అప్డేట్ ఇచ్చేసి ఇంత సస్పెన్స్ పెట్టారా అంటారా? ఏం చేద్దాం, ఒక్కొక్కసారి అలా జరుగుతూ ఉంటుంది. నిశాంత్ శివాని చూసి ఎలా రియాక్ట్ అవుతాడో ఏంటో. అసలు నాకు వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే ఇవ్వాలి ఇవ్వాలని ఇంట్రెస్టే రాలేదబ్బా మూడు రోజుల నుంచి. ఈరోజు కూడా చాలా కష్టంగా ఇందాకటి నుంచి ఇద్దామా వద్దా ఇద్దామా వద్దా అని థింక్ చేస్తూ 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 ఫైనల్లీ ఈరోజు అయితే అప్డేట్ ఇచ్చాను. అండ్ నేను అప్డేట్స్ ఇవ్వకపోవడానికి కారణం కూడా ఒకటి ఉంది. ఎందుకంటే తగిన ఫలితం లేకుండా ఏ పని చేయాలి అనిపించదు కదా. సో నేను ఆ మూమెంట్లో ఉన్నాను. ఈ యూట్యూబ్లో స్టోరీస్ అప్లోడ్ చేయడం అనేది స్టార్టింగ్లో ఒక టూ త్రీ మంత్స్ బాగుంది. ఆ తర్వాత నుంచి కూడా నాకు అసలు నచ్చడం లేదు. ఎందుకంటే నేను ఎన్ని వీడియోస్ అప్లోడ్ చేసినా దానికి తగిన ఫలితం అయితే రావట్లేదు, వ్యూషిప్ రావట్లేదు. ఇక్కడ ఎవరిని బ్లేమ్ చేయడం లేదు. సో మనకి మనం టూ త్రీ అవర్స్ టైం అనేది ఒక కేటగిరీ ఆఫ్ వర్క్కి అప్పగించిన తర్వాత దానికి ఫలితం రాకపోతే ఎలా అయినా ఎందుకు ఇంట్రెస్ట్ వస్తుంది, ఎలా ఎలా మనం ముందుకు వెళ్ళాలి అనిపించదు కదా. సో అనిపించకపోయినా నేను ఎలా అయినా ముందుకు అడుగులు వేస్తున్నాను. చూద్దాం ఇలా ఎన్ని రోజులు కంటిన్యూ చేస్తాను.